మదనపల్లె మానవతా సంస్థ ఆధ్వర్యంలో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల యందు మానవతా మాసవారి సమీక్షా సమావేశం మరియు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. కార్యక్రమానికి చైర్మన్ రాటకొండ గురుప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు జె కృష్ణమూర్తి, సెంట్రల్ కమిటీ సభ్యులు ఎన్ సహదేవ్ రెడ్డి, కడప జిల్లా కార్యదర్శి రామానాయుడు, మదనపల్లె మానవతా సంస్థ కో చైర్మన్ నారాయణ రెడ్డి, డైరెక్టర్లు రెడ్డెప్ప నాయుడు, సుధాకర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి పాల్గొన్నారు. మానవతా సంస్థ కన్వీనర్ సి భాస్కర్ రెడ్డి అధ్యక్షులుగా, కె శ్రీనివాసులు రెడ్డి ప్రధాన కార్యదర్శిగా, డిఆర్ నాగభూషణం నాయుడు ఆర్థిక కార్యదర్శిగా, శంకరప్ప నాయుడు ఉపాధ్యక్షులు, ప్రసాద్ రెడ్డి సహ కార్యదర్శి, హరినాథ్ బాబు ఈసీ మెంబర్లుగా రమణప్ప, విష్ణువర్ధన్ రెడ్డి, రాధికాబాయి, సరస్వతమ్మలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన నరసింహారెడ్డిని దుశ్శాలువ, మెమంటోతో సన్మానించడం జరిగింది.
మేము అందరము కలిసి ఒకే కుటుంబముగా మానవతా సంస్థ అభివృద్ధి సహకారం అందించి వారి జీవితాలలో వెలుగులు నింపడానికి ఆర్థిక లావాదేవీలలో
మా వంతు సహకారం అందించి వారి జీవితాలలో వెలుగులు నింపడానికి ఆర్థిక లావాదేవీలలో పూర్తి పారదర్శకత పాటిస్తామని.
పూర్తి పారదర్శకత పాటిస్తామని
ఒక కష్టాల్లో ఉండే వాళ్ళకు ఆదుకుంటే గనక గుండెలో దాచుకుంటారు. మన భారతదేశం కూడా భారతరత్నతో గౌరవించింది అని మదర్ తెరీసా సేవా గుణాన్ని చూసి ఎంతోమంది స్ఫూర్తి కలిగించేటువంటి అంశంగా నేను గుర్తు చేస్తున్నాను. అంటే ఈ మానవతా సంస్థలో కూడా ఈరోజు ఎవరికన్నా ఒక చిన్న కష్టం వచ్చిందంటే, ఇప్పుడు సమాజంలో కూడా ఎట్లయితున్నారంటే, పక్కన ఎవరన్నా యాక్సిడెంట్ అయితే సెల్ఫీ తీసుకుంటారు, తొందరగా రీల్స్లో వీడియోలో పోస్ట్ చేస్తాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి హాస్పిటల్ పిలుచుకొని పోదాము, సహాయం చేసే గుణం అనేది చాలా తక్కువ అయిపోతుంది. అందుకోసం ఇది సేవా గుణంతో స్థాపించినటువంటి మానవతా సంస్థ. సహదేవ్ రెడ్డి నాకు దీని లక్ష్యాలు చెప్పి కొన్నేళ్ల క్రితము తను ఏ ఊర్లో పోయినా కూడా, సార్ అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరినో ఉండారా, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని చెప్పేసి, అట్లా మదనపల్లికి తొలి పర్యటనకు వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడుండే వాళ్ళవి ఒక 5-6 ఫోన్ నెంబర్లు ఇచ్చినాను. సరే వాళ్ళతో కాంటాక్ట్ కావడము, తర్వాత మదనపల్లిలో కూడా మానవతా యూనిట్ను ఇంత పెద్ద సంఖ్యలో కూడా చూసి నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందులో మదనపల్లి మంచి సేవా గుణానికి చైతన్యానికి కూడా కేంద్ర ప్రాంతము, మంచి టీచర్లు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ వాళ్ళు, నాయకులు కూడా చాలామంది ఉన్నారు. అందులో గురుప్రసాద్ లాంటి అన్న ఇందులో కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషం. మంచి వ్యక్తి ఇందులో కూడా భాగస్వామ్యం కావడము. ఇది లబ్ధి పొందిన వాళ్ళకే కష్టకాలంలో, అంటే మూడు పూటలు అన్నం తినేవాడికి సహాయం చేస్తే అది పెద్దగా గుర్తుపెట్టుకోకపోవచ్చు. ఆకలితో ఉండేవాడికి పట్టెడు అన్నం పెడితే అది ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. అందులో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మన పుణ్యవతి మేడం వీళ్ళంతా మా మదర్ చనిపోయినప్పుడు విలేజ్కి వచ్చినారు. విలేజ్కి వచ్చి నేను ఫోన్ చేసినాను సహదేవరెడ్డికి, ఇట్లా ఫ్రీజర్ కావాలా, శాంతిరథం కూడా రేపటికి అవసరం ఉంటుంది అంటే, తర్వాత ఆయన చెప్పిన టయానికి నిమిషాల్లో ఇంటి దగ్గర వచ్చి ఫ్రీజర్ రావడము, శాంతిరథం రావడము. మళ్ళీ అక్కడే సుండిపల్లిలో ఈనాడు విలేకరిగా ఉన్నటువంటి వసంతరెడ్డి ఈ మానవతలో కీలక భాగస్వామి ఉన్నారు. తర్వాత ఆయనకు ఫోన్ చేస్తే కూడా నిజంగా గ్రామీణ ప్రాంతాలు కూడా, టౌన్లో సరే అంబులెన్స్లు కానీ మిగతాటి రావడం వేరు, కానీ పల్లెల్లో కూడా ఎక్కడో రాయచోటి నుంచి ఒక 25-30 కిలోమీటర్ల దూరంలో, 50 కిలోమీటర్ల దూరంలో పల్లెల్లో కూడా మానవత సేవలు పబ్లిక్ ఉపయోగపడుతుండడం చాలా సంతోషమైంది.
భాస్కర్ రెడ్డి గారు ఎంత డిసిప్లైన్ అయిన వ్యక్తి అంటే మీటింగ్ ఉంటే కూడా ఫోన్ చేసి కూడా అడుగుతారు, సార్ రేపు మీటింగ్ ఉంది పర్లేదా, మీరు ఉంటారా, పొద్దున్న 8:30కి వస్తామని అడుగుతారు. ప్రతి కార్యక్రమం కూడా ఫోన్ ద్వారా అందరినీ కలుపుకోలుగా ఉండి కమిట్మెంట్తో చేసే వ్యక్తి భాస్కర్ రెడ్డి గారు. అందుకనే మానవత సంస్థ భాస్కర్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మదనపల్లి పట్టణంలో చాలా బాగా జరిగింది. రమణప్ప గారు కానీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా అంటే పార్టిసిపేషన్ చాలా మంది గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసి టీచర్స్గా అంతా ఉండి వచ్చినారు కాబట్టి మహిళా సభ్యులు కానీ ఎవరైనా కూడా ఒక కమిట్మెంట్తో టైం 9 గంటలు అంటే 9 గంటలకు వస్తారు, హాస్పిటల్ దగ్గర 10:30 కంటే 10:30కు వస్తారు. అంత కమిట్మెంట్తో జరిగింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా మదనపల్లి మానవతకి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన దానికి సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి, అందరికీ కూడా నా పేరు పేరున నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టే దిశగా మనం చేస్తాము. భాస్కర్ రెడ్డి గారైనా, నేనైనా, నారాయణ రెడ్డి గారైనా, ఎవరైనా కూడా మీ అందరూ ఎవరు కొత్త బాడీకైనా కూడా మీరు టైమింగ్ ప్రకారం చెప్పి కోఆర్డినేట్ చేసుకో, ఉత్త కోఆర్డినేషన్ కమిట్మెంట్ ఉంటే చాలు, అన్ని ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ అవుతాయి. ఈ ప్రతి ప్రోగ్రాము సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి సభ్యులకు కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం.
ఆత్మీయ నెలవారీ ఆత్మీయ సమావేశము, అలాగే నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన అతిథి మహారాజులందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, చైర్మన్ జ్ఞానాంబిక ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ అయినటువంటి శ్రీధులు గురుప్రసాద్ గారు, అలాగే మిత్రులు రమణప్ప గారు, పెద్దలు చిత్తూరు జిల్లా మానవతా అధ్యక్షులు, retired degree college principal JK sir గారు, మరో మిత్రులు కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా సెక్రటరీ టీచర్ అయినటువంటి రమానాయుడు గారు. ఈరోజు మానవత అనేది ఎంత విస్తృతమైందంటే ఇంతకు మునుపు మీటింగ్లో లేని వాళ్ళు ఈరోజు రావడం, ఈ మీటింగ్లో వచ్చిన వాళ్ళకి ఇంకొక మీటింగ్కి ఇంకా ఎక్కువ మంది యాడ్ కావడం అంటే ఈ మానవత విస్తృతిని తెలియజేస్తుంది. ముఖ్యంగా మన మదనపల్లి పట్టణం వరకు మనం మానవత గురించి మాట్లాడుకుంటే 2016లో మనము ఇక్కడ శాఖని మొదట ఏర్పాటు చేస్తాం. డాక్టర్ భవ్య సుబ్బారెడ్డి గారు, అలాగే నారాయణ రెడ్డి సారు, వాడెన్ వెంకటేష్ గారు, Ramakrishna Reddy sir, new little flowers, ఇంకా కొంతమంది ఆ రోజుల్లో మనకు అందే వచ్చిన వాళ్ళ పురాణం చంద్రశేఖర్ అని ఒక ఆయన ఉండేవారు. అక్కడ కూడా వైన్స్ అలాంటివి ఏదో కనిపిస్తుంటాయి రోడ్డు మీద ఆ పేరుతో. ఆయన వీళ్ళంతా కూడా అప్పుడు ఇన్వాల్వ్ అయ్యి కృష్ణ కళ్యాణ మండపం అనుకుంటా అక్కడ మనం స్టార్ట్ చేసినాం.
కమిటీ కార్యవర్గం సంవత్సరానికి ఒక్కసారి మార్పు కావాలి. మార్పు చేస్తూ సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆ యొక్క అభివృద్ధికి పాటుపడేట్టుగా, వారికి అవకాశం వచ్చేట్టుగా కావాలన్నటువంటి విధానంతో మన వ్యవస్థాపకులు గారు నిమ్మలపల్లి రామచంద్రారెడ్డి సార్ గారు డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ప్రస్తుతం ఉన్నటువంటి 2024-25 మానవతా సంస్థ సంవత్సరంలో కార్యవర్గ సభ్యులుగా ఉన్నటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు, సెక్రటరీ రమణప్ప గారు, అదేవిధంగా మిగిలిన 7 మంది సభ్యులు కూడా, అంటే ఈ యొక్క కార్యవర్గంలో ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారి, ఉపాధ్యక్షులు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ, నలుగురు ఈసీ మెంబర్స్ ఉంటారు. మొత్తం 9 మంది. ఈ 9 మంది సంవత్సర కాలం పాటు మానవతా సంస్థను నడిపిస్తారు.
చేరిన తర్వాత ఇక్కడ చేసే కార్యక్రమాలతో మేము బాగా స్టిమ్యులేట్ అయ్యి ఇది బాగుంటుంది, అపూర్వంగా ఉన్నది చూసి నేను కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఇక నా వంతు కృషి ఈ సంస్థ అభివృద్ధికి నేను బాగా చేస్తానని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. చంద్రునిలో నూలుపోగు చిన్న విధంగా నేను ఈ మానవతా సంస్థకు నా చిరు డొనేషన్గా ఒక 5,000 రూపాయలు నేను అందజేస్తానని తెలియజేస్తున్నాను.